SKANDAMATA అష్టోత్తర శతనామావళి. ఓం స్కందమాతాయై నమః. ఓం సమయాయై నమః. ఓం సమయాచార్యై నమః. ఓం సదసద్గ్రంథిభేదిన్యై నమః. ఓం సప్తకోటి మహామంత్రమాత్రై నమః. ఓం సర్వప్రదాయినాయై నమః. ఓం సగుణాయై నమః. ఓం సంభ్రమాయై నమః. ఓం సాక్షినాయై నమః. ఓం సర్వచైతన్యరూపిణ్యై నమః. ఓం సాత్వికాయై నమః. ఓం సౌఖ్యాయై నమః. ఓం సర్వకిల్బిషహన్రై నమః. ఓం శ్రీక్రాయై నమః. ఓం సూమాయై నమః. ఓం స్వదాయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం సుధాజలాయై నమః. ఓం సముద్రరూపిణ్యై నమః. ఓం స్వర్గాయై నమః. ఓం సర్వపాతకవైరిణ్యై నమః. ఓం సర్వయాగఫలప్రదాయై నమః. ఓం సకలాయై నమః. ఓం సత్యసంకల్పాయై నమః. ఓం సత్యాయై నమః. ఓం సత్యప్రదాయినాయై నమః. ఓం సంతోషజనన్యై నమః. ఓం సారాయై నమః. ఓం సత్యలోక నివాసిన్యై నమః. ఓం సముద్రతనయా రాజాయై నమః. ఓం సామగానప్రియై నమః. ఓం సర్వమంత్రమయై నమః. ఓం సుదచ్చై నమః. ఓం సత్యసంజ్ఞాయై నమః. ఓం సత్యసంకేతవాసిన్యై నమః. ఓం సత్యదేహాయై నమః. ఓం సత్యహరాయై నమః. ఓం సత్యవాదిని వాసిన్యై నమః. ఓం సత్యాలయాయై నమః. ఓం స్మృతాగ్రహారిణ్యై నమః. ఓం సంసారాబ్ధితరద్వికాయై నమః. ఓం సౌభాగ్యసుందర్యై నమః. ఓం సందాయై నమః. ఓం సర్వసార సమన్వితాయై నమః. ఓం సకారరూపాయై నమః. ఓం సావిత్రై నమః. ఓం సర్వరూపాయై నమః. ఓం సనాతన్యై నమః. ఓం సంసారదుఃఖశమన్యై నమః. ఓం సుషుమ్నాయై నమః. ఓం స్వరభాషిణ్యై నమః. ఓం సహస్రదళమధ్యస్థాయై నమః. ఓం సహస్రదళవర్తిన్యై నమః. ఓం సర్వేశ్వర్యై నమః. ఓం సర్వదాత్రై నమః. ఓం సర్వమాత్రై నమః. ఓం సర్వసిద్ధిప్రవర్తిన్యై నమః. ఓం సర్వాధారమయ్యై నమః. ఓం సర్వసముత్ప్రదాదై నమః. ఓం సర్వరక్షస్వరూపిణ్యై నమః. ఓం సర్వదుష్టప్రశమన్యై నమః. ఓం సర్వేప్సితఫలప్రదాయై నమః. ఓం సర్వసిద్ధేశ్వరాధ్యాయై నమః. ఓం సరిద్వరాయై నమః. ఓం సర్వమంగళమంగళాయై నమః. ఓం సురసాయై నమః. ఓం సుప్రభాయ నమః. ఓం సర్వదుఃఖన్యై నమః.
ఓం సాధ్వై నమః. ఓం సచిదానందస్వరూపిణ్యై నమః. ఓం సంకల్పరూపిణ్యై నమః. ఓం సందాయై నమః. ఓం సాలగ్రామ నివాసిన్యై నమః. ఓం సర్వోపాధి వినిర్ముక్తాయై నమః. ఓం సర్వార్థ సాధనకర్తై నమః. ఓం సర్వసిద్ధి స్వరూపిణ్యై నమః. ఓం సర్వక్షోభనశక్త్యై నమః. ఓం సర్వవిద్రావిణ్యై నమః. ఓం సుకుల్లకాయై నమః. ఓం సామాన్యై నమః. ఓం సమాదేవ్యై నమః. ఓం సమస్తాసురసేవితాయై నమః. ఓం సర్వసంపత్తి జనన్యై నమః. ఓం సద్గుణాయై నమః. ఓం సకలేష్టదాయై నమః. ఓం సనకాది మునిధ్యేయాయై నమః. ఓం సమానాధికవర్జితాయై నమః. ఓం సర్వవ్యాధిమహౌషధాయై నమః. ఓం సేవ్యై నమః. ఓం సత్యై నమః. ఓం సూక్తాయై నమః. ఓం స్కందసువ్యై నమః. ఓం సంపత్తరాగిణ్యై నమః. ఓం స్తుత్యాయై నమః. ఓం స్థాణుమౌళికృతాలాయై నమః. ఓం స్థైర్యదాయై నమః. ఓం సుభగాయై నమః. ఓం సుధావాసాయై నమః. ఓం శక్యప్రదాయిన్యై నమః. ఓం సద్యుగారాజ్యనిలయాయై నమః. ఓం సమాచన్నాయై నమః. ఓం సదాశివాయై నమః. ఓం సర్వవేదాంతనిలయై నమః. ఓం సర్వశాస్త్రార్థచారాయై నమః. ఓం సహస్రదళ పద్మస్థాయై నమః. ఓం సర్వజ్ఞాయై నమః. ఓం సర్వతోముఖ్యై నమః. ఇది శ్రీ శాంతామహర్షి విరచిత విరచిత శ్రీ స్కందమాతాదేవి అష్టోత్తర శతనామావళి సంపూర్ణం.